Kiran T V Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అయితే ఆర్థిక సమస్యల గురించి మాట్లాడినప్పుడు ప్రతిదీ క్యాలిక్యులేట్ అవుతూ ఉంటుంది కదా.
అవునండి,
అయితే ఆర్థిక సమస్యలు మంచిగా సమస్య లేకుండా అభివృద్ధి చెందాలి అంటే ఇంట్లో ఎలా ఎలా వ్యవహరిస్తే గనక ఆ లక్ష్మీదేవి స్థిర నివాసంతో ఉంటుంది అని అంటారు?
తప్పకుండా అమ్మ,
చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి అనేవి చెప్పండి.
తప్పకుండా తప్పకుండా. ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నిలబడాలి అన్నా, లేదా మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చేటువంటి సందర్భంలో అయినా, లేదా మనకు మనీ రిలేటెడ్ ఇష్యూస్ తరచూ వస్తున్నాయి అని అనుకున్నా కూడా, ఈరోజు మనం చెప్పేటువంటి పొరపాట్లు చేయకుండా ఉన్నట్టయితే ఖచ్చితంగా కూడా ఆర్థికంగా ఎంతో కూడా అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అవి ఏమిటి అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, ఇంట్లో డబ్బుకు ఎప్పుడు కూడా లోటు అనేది ఉండకుండా ఉండాలి అంటే, ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో నిలబడాలి అంటే కొన్ని పనులు ముందుగా మీరు చేయకూడని పనులు కొన్ని ఉన్నవి. మరి ఆ చేయకూడని పనులు ఏమిటి, చేసేటువంటి పనులు ఏమిటి అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, ముందుగా ఈ యొక్క వీడియో చూస్తూ ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కూడా వారు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, లక్ష్మీదేవి అనేటువంటిది కేవలం ఒక లక్ష్మీ అమ్మవారు మాత్రమే కాదు, ఈ యొక్క హరి లేని సిరి మాత్రము రాదు. కనుక ఖచ్చితంగా కూడా ఎవరైతే ఈ యొక్క మనీ రిలేటెడ్ ఇష్యూస్లో ఉంటూ ఉన్నారు లేదా మనీ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడుతూ ఉండేటువంటి వారు ఖచ్చితంగా కూడా ఎవరికైనా డబ్బు ఇచ్చేటువంటి సందర్భంలో మీరు వాస్తు శాస్త్రం ప్రకారంగా కూడా కొన్ని దోషాలు కానీ కొన్ని ఇబ్బందికరమైనటువంటి పనులు కానీ చేయకుండా చూడండి. ఏమిటయ్యా అంటే అది మరి ఇంటికి వచ్చినటువంటి వారికి డబ్బులు ఇస్తూ ఉండేటువంటి సందర్భాలలో ఇంటి గుమ్మం మీద కానీ లేదా ఆ యొక్క కడప గడప మీద కానీ నిలబడి కొందరికి డబ్బులు ఇస్తూ ఉంటారు, లేదా ఆ డబ్బులు చేతులు మారేటువంటి సందర్భం అలా ఎప్పుడూ కూడా ఇవ్వకూడదు, అది గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క దుమ్ము ధూళి చెత్త చెదరం వంటివి కూడా ఇంట్లో చేరకుండా ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా చూసుకోవాలి. మన మనస్సులో కూడా ఎలాంటి కల్మషం లేకుండా మంచి మనసుతో మాత్రం ఉంటేనే మంచి ఫలితం అనేటువంటిది ఉంటుంది ఇక్కడ. కనుక ఇల్లు కూడా దేవాలయంగానే భావన చేసుకొని ఇంట్లో కూడా మనం పూజ చేసుకుంటాం కనుక తప్పకుండా ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. బీరువాలో డబ్బులు పెట్టేటువంటి స్థానంలో ఎప్పుడూ ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఖచ్చితంగా కూడా ఒక పచ్చ కర్పూరము, అదేవిధంగా ఒక నాలుగు ఇలాచీలు, ఒక నాలుగు లవంగాలు, ఈ మూడింటి మిశ్రమంతో కూడా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఒక మూటగా మార్చి ఖచ్చితంగా ఆ యొక్క ధనము పెట్టేటువంటి ప్రదేశంలో మీరు ఉంచేటువంటి ప్రయత్నం చేయండి ఖచ్చితంగా కూడా. కనుక ఇంకా చూసుకున్నట్టయితే పగటిపూట ఇల్లు తుడిచిన తర్వాత ఏ మూల కూడా చెత్తను పోగుపెట్టరు. అంటే కొందరు ఇల్లు తుడిచేసి ఒక మూలన పెట్టేస్తూ ఉంటారు. కొద్దిగా కాసేపటి తర్వాత ఈ యొక్క చెత్తను తీసేస్తాను అనేటువంటి భావం అలా కూడా పెట్టరాదు అని చెప్తున్నారు. తప్పకుండా కూడా తీసేసి డస్ట్బిన్లో వేసుకోవాలి. ఇంకా రాత్రిపూట ఇల్లు తుడిస్తే మాత్రము ఆ చెత్తను ఖచ్చితంగా కూడా బయట మాత్రం పారబోయవు. రాత్రి తుడిచేటువంటి ఇంటిలో ఉండేటువంటి చెత్తను ఇంట్లోనే ఒక మూలకు ఉంచేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నేలపై ఉప్పును పారబోయడం వంటివి కానీ, లేదా బియ్యాన్ని నేలపై ఉంచడం కానీ, లేదా బియ్యం కడిగిన తర్వాత ఆ యొక్క నీటిని నేలపై పోయడం వంటివి కూడా, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని చేసినట్టయితే డబ్బు అనేటువంటిది ఇంట్లో నిలబడదు. మరి ముఖ్యంగా ఏమిటి, ప్రతి శుక్రవారం కూడా మన ఇంట్లో ఉండేటువంటి కడపను ఖచ్చితంగా కూడా గడప, తెలంగాణ వాళ్ళు కడప అంటారు, ఆంధ్ర వాళ్ళు గడప అంటారు ఇక్కడ. మరి ప్రతి శుక్రవారము కూడా మీరు ఒక ముత్తైదుగా భావన చేసుకొని ఆ యొక్క కడపను ఖచ్చితంగా కూడా కడిగి పసుపుతో రాసి చక్కగా కూడా మంచి ముగ్గును వేయండి. ముగ్గే లక్ష్మి, అద్భుతమైనటువంటి ముగ్గు వేసి ఒక నిమ్మకాయను చక్కగా కూడా కట్ చేసి పసుపులో అద్ది ఈ మూలన పెట్టండి, కుంకుమలో అద్ది ఈ మూలన పెట్టండి. విన్నారా? సింపుల్ remedy ఇది. ఇది కనుక మీరు చేస్తే ఖచ్చితంగా కూడా ఇంట్లో ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. ఇంకా మీరు స్నానం చేసేటువంటి బకెట్లో రాళ్ళ ఉప్పును, అదేవిధంగా కొంత తెల్ల ఆవాలను వేసుకొని స్నానం చేసినట్టయితే ఖచ్చితంగా కూడా గురుబలం పెరుగుతుంది. ఒంట్లో ఉండేటువంటి నీరసం కావచ్చును, అదేవిధంగా కొంత బద్ధకం అనేటువంటిది మీ దరిదాపు కూడా రాదు. ఈ విధంగా నలభై ఒక్క రోజులు చేసి చూడండి. ప్రతి గురువారం కూడా ఇంట్లో చక్కటి సాంబ్రాణి పొగ వేయండి. ప్రతి శుక్రవారము ఉదయము ఆరు మన ఐదు నలభై ఐదు లేదా ఐదు నలభై ఏడు ఐదు యాభై ఈ ప్రాంతంలో దీపారాధన చేయండి ఇంట్లో. అసలు ఒక ఐదు వారాలు శుక్రవారాలు చేయండి మీరు దీపారాధన ఇంట్లో, మగవారు చేయండి. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు మీకు వస్తే నాకు ఫోన్ చేయండి, ఓపెన్ ఛాలెంజ్. విన్నారా?
మీ నంబర్ కూడా స్క్రీన్ మీద వస్తూనే ఉంటుంది కాబట్టి డైరెక్ట్ మీకే కాల్ చేయండి.
కానీ ఏ ఎవరు ఎలాంటి దోషాలు ఉన్నా కూడా ఈ విధమైనటువంటి పరిహారం చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. మహాదేవ శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.
మహాదేవ.